శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము పంతొమ్మిదవ సర్గము. యజ్ఞ సంరక్షణార్థమై శ్రీరాముని పంపుమని విశ్వామిత్రుని అభ్యర్థనము. తచ్చ్రుత్వా రాజసింహస్య వాక్యం అద్భుత విస్తరం హృష్టరోమా మహాతేజ విశ్వామిత్రో అభ్యభాషత. మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు దశరథ మహారాజు యొక్క అద్భుతమైన ఆ వినమ్ర వచనములను విని పులకిత గాత్రుడై ఆయనతో ఇట్లు నుడివెను.
సదృశం రాజశార్దూల తవైతద్భువి నాన్యథా మహావంశ ప్రసూతస్య వశిష్ఠవ్య వశిష్ఠవ్యైపదేశినః యత్తు మే హృద్గతం వాక్యం తస్య కార్యస్య నిశ్చయం కురుష్వ రజ రాజశార్దూల భవసత్య ప్రతిశ్రవాః. ఓ రాజశేఖర, నీవు ప్రసిద్ధమైన ఇక్ష్వాకు వంశమున జన్మించిన వాడవు, వశిష్ఠ మహర్షి యొక్క ఉపదేశములను అందినవాడవు. కనుక నీవు ఇట్లు మాట్లాడుట యుక్తమే మాట్లాడుటయే యుక్తము. నేను సంకల్పించిన కార్యమును తెలిపెదను, దానిని ఆచరింపుము. నీవు ఆడిన మాట తప్పకుము. అహం నియమ నియమమాతిష్ఠే సిద్ధ్యర్థం పురుషర్షభ తస్య విఘ్నకరౌ ద్వౌ తు రాక్షసౌ కామరూపిణౌ వ్రతే మే బహుశశ్చీర్ణే సమాప్త్యాం రాక్షసా విమౌ మారీచ మారీచశ్చ సుబాహుశ్చ వీర్యవంతౌ సుశిక్షితౌ స మాంసరుధిరౌఘేన వేదీంతామభ్యవర్షతాం అవధూతే తథాభూతే తస్మిన్ నియమనిశ్చయే కృతశ్రమో నిరుత్సాహః తస్మాద్దేశాదపాక్రమే నచ మే క్రోధముత్స్రష్టుం బుద్ధిర్భవతి పార్థివ తథా భూతా హి సా చర్య న శాపస్తత్ర ముచ్యతే. ఒక లక్ష్యసిద్ధికై నేను యజ్ఞదీక్షను చేపట్టి తిని. కామరూపులైన ఇద్దరు రాక్షసులు దానికి విఘ్నములు కలిగించుచున్నారు. నేను ఆచరించుచున్న యజ్ఞము దాదాపు పూర్తియగుచుండగా సుశిక్షితులై పరాక్రమవంతులైన మారీచుడు సుబాహువు అను ఇరువురు రాక్షసులు మాంసఖండములను రక్తములను యజ్ఞవేదికపై వర్షించుచున్నారు. నియమనిష్టలతో నేను ఆచరించుచున్న యజ్ఞము ఆ విధముగా విఘ్నములకు గురియగుచున్నది. నా శ్రమయంతయు వృధాయగుచున్నది. కనుక ఉత్సాహమును కోల్పోయి నా ఆశ్రమము నుండి నేను ఇచ్చటికి వచ్చి తిని. ఓ భూపతి, అట్లు విఘ్నములను కలిగించుచున్నను వారిపై కోపమును ప్రకటించుటకు గాని వారిని శపించుటకు గాని యజ్ఞదీక్షలోనున్న నాకు యుక్తము కాదు గదా. స్వపుత్రం రాజశార్దూల రామం సత్యపరాక్రమం కాకపక్షధరం శూరం జ్యేష్ఠం మే దాతుమర్హసి శక్తో హ్యేష మయా గుప్తో దివ్యేన స్వేన తేజసా. రాక్షసా ఏ వికర్తారః తేషామపి వినాశనే శ్రేయశ్చాస్మై ప్రదాస్యామి బహురూపం న సంశయః. ఓ నరేంద్ర, సత్యపరాక్రముడు, కాకపక్షధరుడు, జులపాల జుట్టు గలవాడు, శూరుడు, నీ కుమారులో పెద్ద కుమారులలో పెద్దవాడు అయిన శ్రీరాముని నా వెంట పంపుము. ఈ రాముడు నా అండదండలతో తన దివ్యమైన తేజప్రభావమున యాగమునకు విఘ్నములను కలిగించు ఆ రాక్షసులను సంహరించుటకు సమర్థుడు. నా వెంట వచ్చి యాగమును సంరక్షించుట వలన రామునకు పెక్కు విధములకు శ్రేయస్సులను సమకూరును, అందులకు సందేహము లేదు.
త్రయాణామపి లోకానాం ఏన ఖ్యాతిం గమిష్యతి నచతౌ రామమాసాద్య శక్తౌ స్థాతుం కథంచన నచతౌ రాఘవాదన్యో హంతుం ఉత్సహతో పుమాన్ వీర్యోత్సిక్తౌ హితౌ పాపౌ కాలపాస వశం గతౌ. ఈయన ఖ్యాతి ముల్లోకముల యందును వ్యాపించును. ఏ విధముగానైనను ఆ రాక్షసులు రాముని ఎదుర్కొని నిలువజాలరు. శ్రీరాముడు తప్ప మరి ఒకడు ఎవ్వడునూ వారిని చంపజాలడు. ఓ మహారాజా, ఆ రాక్షసులు బలగర్వముచే పెక్కు పాపకృత్యములను చేసి ఉన్నారు. అందువలన వారికి చావు దగ్గర పడినది. వారు ఏ విధముగానూ రాముని ముందు నిలువజాలరు. రామస్య రాజశార్దూల న పర్యాప్తౌ మహాత్మనః నచ పుత్రకృతస్నేహం కర్తుం అర్హసి పార్థివ. అహం తే ప్రతిజానామి హతౌ తౌ విద్ధి రాక్షసౌ. అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం. వశిష్ఠోపి మహాతేజ ఏ చేమే తపసి స్థితాః. యది తే ధర్మలాభం చ యశశ్చ పరమం భువి స్థితం ఇచ్చసి రాజేంద్ర రామం మే దాతుమర్హసి. యది హ్యనుజ్ఞాం కాకుత్స దదతే తవ మంత్రిణః వశిష్ఠ ప్రముఖాః సర్వే తతో రామం విసర్జయ. ఓ రాజా, పుత్రవాత్సల్య కారణముగా రాముని శక్తి సామర్థ్యములను నీవు తక్కువగా పరిగణింపవలదు. నేను ప్రతిజ్ఞాపూర్వకముగా చెప్పుచున్నాము. ఆ మారీచ సుబాహువులు రాముని చేతిలో మరణించినట్లే భావింపుము. మహాత్ముడైన శ్రీరాముడు సాటిలేని పరాక్రమము గలవాడు. ఆ విషయమును నేను బాగుగా ఎరుగుదును. నేనేకాదు, మీ పురోహితుడును మహాతేజస్వియు అయిన వశిష్ఠ మహర్షియు ఎరుగును. అంతేకాదు, తపోధనులైన ఈ వామదేవాది మహర్షులను ఎరుగుదురు. ఓ రాజేంద్ర, ఈ లోకమున స్థిరమైన కీర్తి ప్రతిష్టలను ధర్మవృద్ధిని నీవు కోరుకొనుచున్నచో శ్రీరాముని నా వెంట పంపుము. ఓ కాకుత్స, నీ మంత్రివర్యులు వశిష్ఠుడు మొదలగు మునీశ్వరులను సమ్మతించిన పిమ్మటనే శ్రీరాముని నాతో పంపు పంపించుము. అభిప్రేతం అసంసక్తం ఆత్మజం దాతుమర్హసి. దశరాత్రం హి యజ్ఞస్య రామం రాజీవలోచనం. నాత్యేతి కాలో యజ్ఞస్య యథాయం మమ రాఘవ తథా కురుష్వ భద్రం తే మాచ శోకే మనః కృధ. రాజీవలోచనుడైన నీ ప్రియపుత్రుడగు శ్రీరాముని పది దినముల పాటు యాగ రక్షణార్థమై వెంటనే నాతో పంపుము. ఇదియే నా అభీష్టము. ఓ దశరథ మహారాజా, ఏమాత్రము విలంబము లేకుండా నా యజ్ఞము సకాలంలో పూర్తి అగునట్లు చూడుము. నీకు మేలగుగాక. మనస్సున కలత చెందకుము.
ఇత్యేవముక్త్వా ధర్మాత్మా ధర్మార్థసహితం వచః విరరామ మహాతేజ విశ్వామిత్రో మహామునిః. స తన్నిశమ్య రాజేంద్రో విశ్వామిత్ర వచః శుభం శోకం అభ్యగమత్ తీవ్రం వ్యసీదత భయాన్వితః. ధర్మాత్ముడును మహాతేజస్శాలియు అయిన విశ్వామిత్ర మహర్షి ఇట్లు ధర్మార్థ సహితములైన వచనములను పలికి మిన్నకుండెను. ఆ మహారాజు విశ్వామిత్రుడు పలికిన శ్రేయస్కర వచనములను విని తీవ్రమైన శోకమునకు గురి అయి భయముతో కృంగిపోయెను. ఇది హృదయ మనోవిదారణం మునివచనం తదతీవ శుశ్రువాన్ నరపతిరభవన్మహాన్ మహాత్మా వ్యధితమనః ప్రచచాల చాసనాత్. విశ్వామిత్రుని వచనములు దశరథుని హృదయమును మనస్సును మిక్కిలి కలచివేసెను. అప్పుడతడు అంతులేని మనస్తాపమునకు లోనై తన ఆసనమునందే మిగుల చలించిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకోన వింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు పంతొమ్మిదవ సర్గము సమాప్తము.